సోమవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గంలో రేగొండ మండలం బాగర్తిపేట గ్రామంలో కన్నుల పండగ కొనసాగుతున్న రేణుక ఎల్లమ్మ తల్లి జలాభిషేకం కనుల విందుగా జరిగింది. మంగళారతులు, తెల్లని లుంగీలు, తెల్లని పంచలతో మెడలో కండువ వేసుకుని మహిళలు నూతన వస్త్రాలు, పసుపు పచ్చని చీరలను ధరించి జలబిందెలను పూజించి కొత్త బిందెలో పరిశుభ్రమైన నీరును తీసుకుని బిందెలో మెడలో పూలదండలు వేసి చుట్టూ బిందెలకు అడ్డబొట్లు ధరించి మంగళహారతులు, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు తీసుకుని డప్పు చప్పులతోటి డీజే సౌండ్లతోటి అంగరంగ వైభవంగా రేణుక ఎల్లమ్మకు జమదగ్ని కంఠ మహేశ్వర స్వామి సురమాంబ దేవికి గౌడ సోదరులందరూ కలిసి జలాభిషేకం చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఓం నమః శివాయ. ఓం శక్తి పరాశక్తి అనుకుంటూ అమ్మవారి స్వామివారి అమ్మవారి స్వామివారి నామమును స్మరిస్తూ మూడు ప్రదక్షిణలు ఓం నమః శివాయ అనుకుంటూ తిరగాలి, అనుకుంటూ ఓం నమః శివాయ, ఓం శక్తి అనుకుంటూ తిరగాలి. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దేవమ్మ దేవమ్మ దేవమ్మ.